మన నారద భక్తి సూత్రాల్లో ఇప్పటి వరకు ఐదు చెప్పుకున్నాం. ఇది ఆరవ శ్లోకం, ఆరవ సూత్రం, శ్లోకం కాదు ఆరవ సూత్రం. యజ్ఞాత్వా మత్తో భవతి స్తబ్దో భవత్యాత్మారామో భవతి అనేది ఈ సూత్రం. అంటే యజ్ఞాత్వా, యత్ దేన్నైతే అంటే ఏంటి ఇక్కడ మనం యత్ అనేది అంటే ప్రతిసారి మనం చెప్పుకోవసరం లేదు. శుద్ధ భక్తి, శుద్ధ భక్తి యుక్త సేవ. ఇక్కడ ఏమంటున్నారు, జ్ఞాత్వ అంటే మామూలుగా సాధారణంగా మనం జ్ఞాత్వ అంటే తెలుసుకోవడం. ఇక్కడ కేవలం తెలుసుకోవడమే కాదు, ఇక్కడ జ్ఞాత్వ అంటే అర్థం దాన్ని అనుభవపూర్వకంగా కూడా తెలుసుకోవడం అని. అది ఏమవుతున్నప్పుడు మత్తో భవతి, మత్తుడవుతాడు, ఉన్మత్తుడవుతాడు, అంటే పిచ్చివాడు అవుతాడు. అంటే ఇక చేయకుండా ఉండలేడు. ఏం చేయకుండా? శుద్ధ భక్తి చేయకుండా ఉండలేడు. అంతేగాని మామూలు భక్తి కూడా కాదు, శుద్ధ భక్తి అంటే ఇక ఎటువంటి భౌతిక కోరికలు లేకుండా దివ్యమైన కృష్ణుడి యొక్క ఆనందం కోసం చేసేది ఏదైతే ఉందో అది చేయకుండా ఉండలేడు. ఆ విధంగా ఉన్మాదుడైపోతాడు. యజ్ఞాత్వ మత్తో భవతి స్తబ్దో భవతి అంటే స్తబ్దుడైపోతాడు. ఏ విషయంలో అంటే ఏమి మిన్నకుండా, అంటే ఏమి చేయకుండా ఉంటాడు. స్తబ్దో భవతి అంటే భౌతికమైన విషయాల్లో ఏవైతే ఉన్నాయో అస్సలు పాల్గొనడు, భౌతికమైన విషయాలను ఏమాత్రం పాల్గొనడు. ఇంకా ఇక్కడ వా ఆ విషయంలో స్తబ్దంగా చెప్పుకోవచ్చు. ఇంకా స్తబ్దో భవతి అంటే ఇక అంటే అష్టసాత్విక వికారాలు ఉన్నాయి కదా, దివ్యమైన ఉన్మాదంతో కూడా అలాగా అంటే ఏమీ చేయని వాడిలాగా, ఏమి తెలియని వాడిలాగా పూర్తిగా ఒక రకమైన సమాధి స్థితిలా కూడా చెప్పుకోవచ్చు. స్తబ్దో భవతి ఆత్మారామో భవతి అంటే ఇక వేరే ఆత్మారాముడు అంటే తనలోనే తాను ఆనందించేవాడు, ఇక వేరే ఏమీ అవసరం లేనటువంటి వాడు అని కూడా అర్థం ఉంది. ఎందుకంటే ఇవి సూత్రాలు కాబట్టి సూత్రానికి ఒకటే అర్థం అని కాదు, దానికి అనేక విధాలైన అర్థాలు ఉంటాయి. కాబట్టి అనేక విధాలు కూడా దీన్ని అర్థం చేసుకోవచ్చు. మత్తో భవతి అంటే ఉన్మత్తుడవుతాడు తెలుసుకోవడం వలన. అదేవిధంగా భౌతిక విషయాల్లో మత్తు అంటే మత్తెక్కిన వాళ్ళు భౌతిక విషయం ఏమి తెలియకుండా ఉన్నట్లే భౌతికమైన విషయాలను కూడా పూర్తిగా పట్టించుకోరు. స్తబ్దో భవతి అంటే భౌతిక విషయాలను ఏమాత్రం పట్టించుకో, ఆధ్యాత్మికంగానే ఉంటారు. ఇది దీని యొక్క అర్థం. అయితే ఇందులో ప్రభుపాద శ్రీమద్ భాగవతం నుండి ఒకటో అధ్యాయం ఏడో స్కందం ఒకటో స్కందం ఏడో అధ్యాయం పదో శ్లోకం నుంచి చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చైతన్య మహాప్రభు ఈ శ్లోకాన్ని సనాతన గోస్వామికి ఉదాహరించారు అనమాట. దీని గురించి వివరించారు. ఏంటా శ్లోకం అంటే ఆత్మారామస్యమునయో నిర్గ్రంథ నిర్గ్రంథాప్యురుక్రమే కుర్వంత్యహైతుకీం భక్తిం ఇద్దం భూతం భూత గుణో హరిహి, భూత గుణో హరిహి అని చెప్తారు. అంటే ఏంటిది దీని యొక్క అర్థం అంటే ఆత్మారాములైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా భగవంతుడి యొక్క దివ్యమైన లీలలకి ఆకర్షితులయ్యి కుర్వంతి అహైతుకీం భక్తి. అహైతుకీ భక్తి అంటే ఇంకా ఎటువంటి అంటే ఆటంకం లేనటువంటి శుద్ధ భక్తి యొక్క సేవలో చేస్తూ భక్తి మిద్ద భూత గుణోహరిహి అంటే భగవంతుడి యొక్క గుణాలని జీవులు ఎవరైతే ఉన్నారో ఆత్మారాములైనటువంటి వాళ్ళు అని ఇది ఒక అర్థం. ఇంకా మనం చెప్పుకున్నాం కదా, చైతన్య మహాప్రభు అరవై ఒక్క రకాలుగా దీని గురించి వివరించారు. ఆత్మారామస్య మునయో నిర్గంధాప్యురుక్రమే అని, అంటే ఉరుక్రముడు అంటే ఇక్కడ కృష్ణుడు కాబట్టి ఇంక భౌతికమైన గుణాలు నిర్గ్రంథ అంటే భౌతికమైన ఎటువంటి ఏమీ లేకుండా కుర్వంతి అహైతుకి అంటే శుద్ధ భక్తి చేస్తూ వాళ్ళు ఏంటంటే ముక్తులైన వాళ్ళు కూడా ఈ యొక్క భక్తియుక్త సేవకు ఆకర్షితులై భక్తిని చేస్తారు అనేది ఇక్కడ దీని యొక్క సారాంశంగా చెప్పుకోవచ్చు ఈ శ్లోకం. కానీ చాలా ఉన్నాయి ఇందులో. అంటే శుద్ధ భక్తి అంటే ఏంటి, మును మునులు ఎవరు, మునయో అన్నారు. మునయో అంటే ఎవరు అంటే మునుల్లో చాలా రకాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో శుద్ధ భక్తులే అత్యున్నతమైన మునులు అని. ఆత్మారామ, ఆత్మ అనే పదానికి అర్థం ఆత్మ అంటే ఆత్మని, మరి ఆత్మ అంటే భగవంతుడని. ఆత్మారామస్య అంటే ఆత్మారామ అంటే ఇక్కడ భగవంతుడు, రామ అంటే రమించేది ఏదైతే ఉందో అంటే భగవంతుడు రమిస్తూ ఉంటాడని. ఈ విధంగా చాలా రకాలుగా అంటే ఈ ఒక్క శ్లోకంలోని ప్రతి పదాన్ని తీసుకొని మొత్తం అన్నింటికి కలిపి అరవై ఒక్క రకాలుగా భక్తికి సంబంధించి బోధించారు చైతన్య మహాప్రభు. అంటే భక్తియుక్త సేవకు సంబంధించి అన్ని అన్ని అరవై ఒక్క రకాల అర్థాలు కూడా భక్తియుక్త సేవ గురించే చెబుతున్నాయి అని ఈ శ్లోకాన్ని వివరించడం జరిగింది. తర్వాత ఇక అంటే వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మత్తో భవతి, అదేవిధంగా స్తబ్దో భవతి, ఇంకా ఆత్మారామ భవతి అని చెప్తున్నారు కదా. కాబట్టి వీళ్ళు మత్తెక్కి ఉంటారు. అంటే ఎందులో శుద్ధ భక్తి యొక్క సేవలో పూర్తిగా ఉన్మాదులైపోయినట్టు కనపడుతూ ఉంటారు. అటువంటి ఉన్మాదం అనేది సాధారణమైన భౌతికమైనది ఏమీ కాదు. ఇంకా ఇక్కడ భాగవతంలో పదకొండవ స్కందం రెండో అధ్యాయం నలభై ఒక నలభైవ శ్లోకంలో కూడా ఏవం వ్రత స్వప్రియ నామ కీర్త్యా జాతానురాగో ధృత చిత్త ఉచ్చై. ఏమంటున్నారు, అందులో వాళ్ళ యొక్క ఉన్మాదం ఏ విధంగా ఉంటుంది? హసత్యధో రోదతి, హసత్యధో రోదితి రౌతి గాయతి ఉన్మాదవన్ నృత్యతి లోక బాహ్య. అంటే ఈ యొక్క ఉన్మాదం ఎలా ఉంటుంది? శుద్ధ భక్తి యొక్క సేవలో ఉండేటువంటి వాళ్ళ యొక్క ఉన్మాదం అంటే బాహ్యమైన పరిస్థితి అన్ని పట్టించుకోకుండా ఏవం వ్రత స్వప్రియ నామకీర్త అంటే నామాన్ని కీర్తిస్తూ, జాతానురాగు ఎలాగా భగవంతుడి యొక్క నామ గుణ లీలల పట్ల అనురాగంతో ధృత చిత్త ఉచ్చై అంటే ధృత చిత్త ఉచ్చై అంటే ఉచ్చ స్వరంతో బిగ్గరగా అరుస్తూ ఉంటారు భగవంతుడి యొక్క నామం. ఇంకా హసత్యధో, హసత్య అంటే నవ్వుతూ కీర్తిస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు. ఒకసారి పిచ్చివాడిలాగా ఉన్మాదుల్లాగా నవ్వుతూ ఉంటారంట, హా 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 అని గట్టిగా. ఇంకా రోదతి అంటే ఏడుస్తూ ఉంటారు. రౌతి అంటే వీళ్ళు పిచ్చెక్కినట్లు కూడా గాయతి పాడుతూ గట్టిగా పాడుతూ ఉంటారు. ఎలా అంటే చాలా గట్టిగా పాడుతూ ఉంటారు అన్నమాట. అకస్మాత్తుగా ఏమైందిరా వీడికి అన్నట్లుగా అనిపిస్తుంది ఇవన్నీ ఈ లక్షణాలన్నీ. ఉన్మాదవన్ అంటే మద ఉన్మాదం, ఇదేదో మదం ఎక్కినట్టుగా అటంటే ఇటు కొన్నిసార్లు కింద పడడం, లెగవడం, దేన్ని తీసి అటు తీసి ఇటు తీసి ఇసిరేసి వేయడం ఇలాగా. అంటే నృత్యతి ఇంకా నృత్యం చేస్తూ ఉంటారు. ఇంకా గాయతి అంటే పాడుతూ ఉంటారు. ఇంకా లో బాహ్యమైన పరిస్థితి దేన్ని కూడా పట్టించుకోకుండా వాళ్ళు ఆత్మారాముల యొక్క స్థితి ఈ విధంగా ఉంటుంది. అయితే ఈ స్థితి ఏదైతే ఉందో ఇది చాలా ఉన్నతమైన స్థితిగా చెప్తున్నారు. అది సాధారణమైన స్థితి కాదు, ఇది చాలా ఉన్నతమైనది, చాలా అత్యున్నతమైన స్థితిగా ఇక్కడ చెప్పబడుతుంది. ఇది సాధారణంగా అందరికి కాదు. మనం మొదటి శ్లోకం మొదటి యొక్క మొదటి సూత్రంలోనే చెప్పుకున్నాం. ఏంటి ఈ యొక్క శుద్ధ భక్తి అనేది ఏంటి అంటే ఏ స్థితిలో మొదలవుతుంది అని చెప్పుకున్నాం మనం. అది ఇక్కడ బ్రహ్మభూత ప్రసన్నాత్మ అనేది మనం చెప్పుకున్నాం. అంటే బ్రహ్మభూత స్థితిలో మొదలవుతుంది, అంతేగాని సాధారణ స్థితి కాదు. అంటే పూర్తిగా ఎవరైతే ఉన్నారో, అందుకే ఇక్కడ మొదట్లోనే ఆత్మారామస్య ముని అనే దాంట్లో ఏంటి ఆత్మారాములు ఎవరైతే అంటే ముక్తి పొందిన స్థితి అది. ఆత్మారాం అంటే ముక్తి ముక్త పురుషులు కూడా భగవంతుడి యొక్క నామ రూప గుణ లీలలకు ఆకర్షితులయ్యి వాళ్ళు భక్తియుక్త సేవలో ప్రవేశిస్తారు అని చెప్పబడింది. కాబట్టి ఆ విధంగా వీళ్ళందరూ కూడా ఉన్మాదంతో ఉంటారు. అయితే దీనికి సంబంధించి భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ ఏం చెప్పారంటే, ఎవరైతే ఈ ఉన్మాద స్థితిలో ఉంటారో ఈ ఉన్మాద స్థితిని చాలా మంది ఏదైతే ఏడవడం లేదా పెద్దగా బిగ్గరగా ఆడడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ వీటిని ఎవరు కూడా తాత్కాలికంగా ప్రదర్శించడం అనేది చేయకూడదు. ఇది సహజంగా జరిగేదే కానీ తాత్కాలికంగా ప్రదర్శించడం వలన జరిగేది ఏంటంటే అతనికి ప్రమాదమే, జనులకి ప్రమాదం. ఎందుకని అతను ఏదో మహాత్ముడే అందరూ భ్రమ చెంది అతను అతని వెంట పడతారు అందరూ. అదే విధంగా అతను కూడా అహంకారంతో పతితుడైపోయే అవకాశం. కాబట్టి ఇవన్నీ కూడా సహజంగా వచ్చేయే కానీ అదేదో ప్రదర్శించేవి కావాలని తెచ్చుకునేవి కాదు. కానీ మనం ఇవి ఇలాంటివి కొంతమంది ఏంటంటే కలియుగం కదా అంతా కూడా ఏంటి ఇది కపటం కాబట్టి కపట స్వభావంతో చాలా మంది కపట బుద్ధితోటి ప్రదర్శన చేస్తూ ఉంటారు. అందుకే భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ మరొక చోట ఒకవేళ ఎవరైనా భక్తులు ఈ యొక్క ఉన్మాద స్థితి ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వాటిని మన లోపలే ఉంచుకోమని చెప్తున్నారు.
అంటే ఆ భక్తుడు వాటిని ముఖ్యంగా మన ప్రచార ఉద్యమం కనుక అది తనలోనే ఉంచుకొని తనలో ఆనందించవచ్చు, కానీ మాటి మాటికి అందరినీ ప్రదర్శించడం, ఏకాంతంగా ఉన్నప్పుడు అతను ఏం చేసినా పర్లేదు, కానీ అందరూ ముందర మాత్రం ఇవన్నీ ప్రదర్శించడం అనేది అంత మంచిది కాదు. దానివల్ల ఏమైందంటే ఏమవుతుందంటే అందరూ కూడా నటించి కపట స్వభావులుగా అయ్యి అసలుదేదో నకిలీదేదో కూడా తెలియకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ప్రచారంలో ఉన్న వాళ్ళు వీళ్ళన్నీ కూడా చేయకూడదని భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూరు మరొక చోట చెప్తున్నారు. అయితే ఇక్కడ చైతన్య మహాప్రభు ఒకసారి ఏమవుతుంది, ప్రకాశానంద సరస్వతి అని ఒక వారణాసిలో చైతన్య మహాప్రభు కీర్తన చేస్తూ అంటే ఈ విధంగా ఈ యొక్క సాత్విక వికారాలు ఉన్మాదుల్లాగా తిరుగుతూ ఉంటే ఆయన అంటారంట, నువ్వు ఇప్పుడు ఏమని అంటే నువ్వు ఇప్పుడు సన్యాసివి, ఈ విధంగా తిరగడం నీకు సమంజసం కాదు అని. అయితే అప్పుడు చైతన్య మహాప్రభు హరిభక్తి సుధోదయ అనే దాని నుంచి చెప్తారు, త్వత్సాక్షాత్ కరుణాహ్లాద విశుద్ధాబ్ది స్థితస్యమే సుఖాని గోష్పాద్యంతే బాహ్యాణ్యపి జగద్గురు. అంటే దీని అర్థం ఏంటి అంటే ఇందులో ఏదైతే త్వత్సాక్షాత్ ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు, నిన్ను దర్శించుకోవడం వల్ల నీ యొక్క భక్తియుక్త సేవలో చేయడం వల్ల నాకు లభించేటువంటి దివ్యమైన ఆనందం ఏదైతే ఉందో అది బ్రహ్మ సౌఖ్యం ఏదైతే ఉందో, అంటే బ్రహ్మజ్యోతులు అంటే భగ ఆత్మ పరతత్వంలో ఐక్యమైపోయేటువంటి బ్రహ్మజ్యోతి, బ్రహ్మ ఐక్యం అనేటువంటిది ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో బ్రహ్మజ్యోతిలో కలవడం లాంటిది ఆనందం ఎలా ఉంటుంది అంటే ఒక చిన్న ఆవు లేగదూడ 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 యొక్క గిట్ట లోపల పట్టే నీరు ఎంత ఉంటుందో అంత కొద్దిపాటి నీరులో, అంటే అంత కొద్దిపాటి నీరు బ్రహ్మజ్యోతిలో వచ్చే సుఖం అయితే భక్తియుక్త సేవలో వచ్చే సుఖం ఎటువంటిది అని చెప్తున్నారంటే, అంటే గొప్ప సముద్రంలో, సముద్రం మొత్తంలో ఎంతైతే నీరుంటుందో అటువంటి, ఇంకా చెప్పాలంటే ఈ భక్తియుక్త సేవలో ఉండే సముద్రం ఏంటంటే మన సముద్రం లాంటిది కాదు. ఇదైతే మనం ఒక ఎల్లలు చూసుకోవచ్చు, సముద్రానికి ఎల్లలు ఎక్కడ ఉన్నాయి, ఇక్కడెక్కడ ఉన్నాయి, కానీ దీనికి ఎల్లలు లేవు. అంటే ఒక పరిమితి అంటూ లేనటువంటి సముద్రం. ఆనందాంబుది వర్ధనం అని చైతన్య మహాప్రభు మొదటి శ్లోకంలో శిక్షాశ్లోకంలో కూడా చెప్తున్నారు. అంబుది వర్ధనం అంటే నిరంతరం పెరిగేటువంటిది అని. కాబట్టి ఇక్కడ ఏదైతే శుద్ధ భక్తి ఉందో యజ్ఞాత్వ ఏదైతే తెలుస్తుందో మత్తో భవతి అంటే ఉన్మాదుడైపోతాడు, స్తబ్దో భవతి అంటే పూర్తిగా స్తబ్దంగా అష్టసాత్విక వికారాల్లోకి ఆనందం, రోధించడం, పాడడం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటాడు. ఇంకా అంటే ఇంకా ఇందులో ఏమని చెప్పబడిందంటే వాళ్ళ యొక్క హృదయం ఎలా అవుతుంది సాత్విక వికారాల్లో చాలా కోమలంగా, చాలా నిర్మలంగా అయిపోయి చాలా సున్నితంగా తయారవుతుంది అని చెప్తున్నారు ఇక్కడ. ఈ యొక్క ఏది ఎవరికైతే ఎవరి యొక్క హృదయంలో అయితే ఈ యొక్క కృష్ణ భక్తి, ఈ ప్రేమ అటువంటి వస్తుందో, అయితే ఇది ఎలా వస్తుంది? ఇది కృష్ణుడి యొక్క అంతరంగి శక్తి, హ్లాదిని శక్తి ఏదైతే ఉందో ఈ హ్లాదిని శక్తి ఏదైతే ఉందో ఈ హ్లాదిని శక్తి అతనిలో ప్రవేశిస్తుంది. ఎవరిలో ప్రవేశిస్తుంది? ఈ యొక్క భక్తుడిలో. మరి ఆ ఈ యొక్క ఆహ్లాదిని శక్తి అని కూడా అంటారు దీన్ని. ఆహ్లాదిని అంటే ఆనందాన్ని ఇచ్చేది. ఎవరు? రాధారాణి లేదా కృష్ణుడి యొక్క అంతరంగ శక్తి అని కూడా పిలుస్తారు. హరే అని మనం హరే కృష్ణ మహామంత్రంలో కూడా దీన్ని అంటే రాధారాణి సంబోధిస్తుంది. చాలా మందికి సందేహం, రాధారాణి ఎక్కడుంది, కృష్ణ కృష్ణ అంటున్నాం కదా అంటే హరే అంటే అర్థం ఏంటి? మొట్టమొదట మనం సంబోధించేది రాధారాణి, కానీ దాన్ని సంబోధకంగా హరే అవుతుంది. హర ఆవిడ హర పిలి పిలిచేది పిలిచే విధంగా హరే. ఈ విధంగా ఈ ఈ విధంగా మనం ఏంటి అంతరంగ శక్తిని సంబోధిస్తున్నాం, కృష్ణుని సంబోధిస్తూ ఆ యొక్క మంత్రం ద్వారా మనం మీ యొక్క సేవలో ఉంచండి అనే ప్రార్థనే ఇది. చెప్పాలంటే అంటే ఒక ప్రార్థన మరియు మంత్రం అన్నీ కలిసి ఉన్నాయి ఇందులో. కాబట్టి ఆ విధంగా ఇక్కడ ఏమవుతారు వాళ్ళు? మత్తులు, ఉన్మత్తులు అవుతారు, ఉన్మాదులైపోతారు. ఆ స్థితి రావాలి అంటే ఈ యొక్క శుద్ధ భక్తి యొక్క స్థితి ఏంటంటే ఉన్మాదులైపోవడం, స్తబ్దులైపోవడం, నిరంతరం అదే చింతనలో ఉండడం, ఇంకా మత్తో భవతి స్తబ్దో భవతి అంటే భౌతికమైన విషయాలు ఏమీ పట్టించుకోకుండా ఉండడం, ఆత్మారామో భవతి. ఇక ఈ బా బాహ్య విషయాల బాహ్య చైతన్యం అనేది వాళ్ళకి అసలు దాదాపుగా పూర్తిగా కోల్పోతారు. చెప్పాలంటే దీన్ని సమాధి స్థితి అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ స్థితి అంటే ఆధ్యాత్మిక జీవితంలో ఇది చాలా ఉన్నతమైన స్థితి. మరి ఈ స్థితిని మనం కేవలం సాధన ద్వారా పొందగలం అంటే అది అసంభవం. మరి ఇది ఎలా వస్తుంది? ఈ స్థితి రావాలి అంటే మనకి కృష్ణుడు ఇచ్చే బహుమతి మాత్రమే ఈ స్థితి, కానీ మన యొక్క సాధన ద్వారా ఇవేం రావు. శుద్ధ భక్తుడు మరియు కృష్ణుడు వాళ్ళ యొక్క కృప ద్వారా మనం ఈ స్థితిని చేరుకోగలం, కానీ మనం సొంతగా మన వల్ల అయ్యేది కాదు ఇది. అంటే మన కేవలం సాధన ద్వారా. కానీ అలా సాధన ఎప్పటికీ మానకూడదు, మన ప్రయత్నం మనం చేస్తూనే ఉంటాం. కానీ చేయగా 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 ఏమవుతుంది, చాలా అత్యున్నతమైన స్థితికి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే కృష్ణుడు ఆనందిస్తాడో మనకి మన పట్ల మన యొక్క భక్తి యొక్క సేవను చూసి, అప్పుడు మనలో ఈ యొక్క హ్లాదిని శక్తి, కృష్ణుడు కూడా ఆనందించేది హ్లాదిని శక్తి ఆధారానికి, కానీ ఆవిడ మన యొక్క హృదయంలోకి ప్రవేశిస్తుంది హ్లాదిని శక్తిలా. ఎప్పుడైతే ఆ హృదయంలో హ్లాదిని శక్తి ప్రవేశిస్తుందో అప్పుడు భక్తుడి యొక్క మనస్సు ఏదైతే హృదయం చాలా సున్నితంగా మెత్తగా అవుతుంది. అయితే భక్తుడు యొక్క హృదయం సున్నితంగా అవుతుంది భక్తితో. కానీ అదే విధంగా బాహ్యమైన విషయాలు ఎవరైతే మాయలో ఉన్న వాళ్ళ పట్ల అయితే వీళ్ళ యొక్క చేతనం ఎలా ఉంటుందంటే కఠోర కఠోర అంటే వజ్రాదపి కఠోరాణి కుసుమాదపి కోమ కోమల అని, అంటే కుసుమం కంటే అంటే పువ్వుల కంటే కూడా కోమలం అవుతుంది. అదే విధంగా వజ్రాల కంటే కూడా చాలా దృఢంగా అవుతుంది. బయట వాళ్ళతో చెప్పేటప్పుడు, బయట వాళ్ళ గురించి చెప్పేటప్పుడు అక్కడ కటువుగా అంటే అలా ప్రదర్శిస్తారు. ఎందుకని వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక ఉన్నతి కోసం ఆ విధంగా ప్రదర్శిస్తూ ఉంటారు. అదే విధంగా వాళ్ళు భక్తిలో ఉన్నప్పుడు చాలా సున్నితంగా ఉంటుంది. అంటే అంతర్గతంగా ఎంతో సున్నితంగా ఉన్నప్పుడు బయటికి అలాగా కనపడుతూ ఉంటారు బాహ్య వ్యవహారాల్లో ఉన్నప్పుడు. అదే విధంగా భగవంతుడిని మంద ఎవరైనా తిడుతున్నప్పుడు కానీ భక్తుని తిడుతున్నప్పుడు కానీ వాళ్ళ హృదయం చాలా దృఢంగా అయిపోయి దాన్ని ప్రతిఘటిస్తూ ఉంటారు అన్నమాట అవతల వాళ్ళు చేసేదాన్ని. అదే విధంగా భక్తిలో వాళ్ళు చాలా హృదయం సున్నితంగా ఉంటుంది. కాబట్టి ఈ స్థితి మనకి రావాలి అంటే మనం ఆధ్యాత్మిక గురు ఆధ్వర్యంలో మన సాధన మనం చేస్తూ ఎప్పుడు భగవంతుడి కృప ఎప్పుడు ఆ స్థితికి వస్తామని మన శిక్షాష్టకంలో మనకి చెప్పబడుతుంది కదా, ఏమని? ఎప్పుడు నా యొక్క కళ్ళ వెంట నీరు కారుతుంది ఇదంతా అడుగుతున్నాం కదా, ఆ స్థితి ఎప్పుడు వస్తుంది అని అడుగుతూ ఆశిస్తూ మనం భక్తి సాధన చేస్తూ కృష్ణుడి యొక్క కృపని మరి గురు యొక్క కృపని ఆశిస్తే అప్పుడు కృష్ణుడు ఎప్పుడైతే సంతోషించి మన ప్రసన్నుడై మన యొక్క సేవను చూసి అప్పుడు ఆయన ఇస్తే మనం ఆ స్థితికి వెళ్ళగలం. కానీ కేవలం మన యొక్క సాధన ద్వారా మాత్రం వెళ్ళేది కాదు. ఒక ఒక మాటలో చెప్పాలంటే భక్తిలో ప్రతి అడుగడుగున కృష్ణుడు ఇచ్చే యొక్క బహుమతులే ఇవన్నీ కూడా. అంటే మనసును నిగ్రహించడం, అది మనకి రావాలంటే కృష్ణుడు అనుగ్రహించాలి. అదే విధంగా నామంలో రుచి రావాలి, అది కావాలన్నా కూడా అంతే. సేవ, మిగతా సేవల్లో కూడా మనం చేయాలనే ఉత్సాహం ఇవన్నీ ఉండాలంటే కృష్ణుడు అనుగ్రహం, అన్ని కూడా ఆయన కృష్ణుడు మరియు భక్తుల యొక్క అనుగ్రహం ద్వారానే ఇవన్నీ కూడా మనకి లభిస్తున్నాయనేది మర్చిపోకూడదు. అది మర్చిపోయామంటే వెంటనే పూజా లాభ ప్రతిష్ట అనే అహంకారంలో పడిపోతాం. నేను చేస్తున్నాను, నా వల్ల అవుతుంది, నేను చేశాను, నాకు ఇది నాది నాది అనే భావంలో పడిపోయి మనం పతితులం అయిపోయే అవకాశమే ఎక్కువ ఉంది. కాబట్టి ఇక్కడ ఈ ఆరవ సూత్రంలో ఏంటి, ఏదైతే ఈ శుద్ధ భక్తి స్థాయిలో వచ్చే వాళ్ళకి ఉన్మాదులైపోతారు, స్తబ్దులైపోతారు. అంటే అష్టసాత్విక వికారంలో నిమగ్నమైపోయి పూర్తిగా దివ్యానందంలో ఉంటారు, ఆత్మారాములు అయిపోతారు అన్నింటికంటే. అంటే ఇక అతనికి ఇంకా భార్య పిల్లలు బాహ్యమైన ఈ సంబంధ సంసారంలోని మనుషులతో కానీ వ్యక్తులతో కానీ ఇంకా ఏ వస్తువులతో కానీ ఇక్కడ సంపదలతో కానీ ఏమీ పని ఉండదు. ఆత్మారాముడు అవ్వడం అంటే కేవలం తన యొక్క సేవ ద్వారా, కృష్ణుడికి చేసే సేవ ద్వారా అతను ఆత్మారాముడుగా అవుతాడు అనేది ఈ సూత్రం మనకి వివరిస్తుంది. హరే కృష్ణ.
ప్రభు, బ్రహ్మభూత స్థితి అన్నా ముక్త స్థితి అన్నా ఒకటేనండి?
ఒకటే.
ఒకటే.
హరే కృష్ణ ప్రభు, ఇందాక మీరు చెప్పారు కదా, ఒకటి ఒక మీనింగ్ కి చాలా, అంటే భాగవతం చూసుకోవచ్చు మనం, ఒక ఒక వర్డ్ కి ఒక టెన్ మీనింగ్స్ ఉంటాయని చెప్తారు ఆచార్యులు గాని. సో మనం దీన్ని ఏ విధంగా అర్థం చేసుకుని లైఫ్ లో ఇప్పుడు భాగవతం చదువుతూ ఉంటాము, మనకు డివోటీస్ కి కృష్ణుడు భగవంతుడు ఇవన్నీ తెలుసు కాబట్టి మనం యాక్సెప్ట్ చేస్తాం. సో ప్రతి వర్డ్ కి టెన్ టెన్ మీనింగ్స్ ఉంటాయి. స్కాలర్ ఒక స్కాలర్ వచ్చి ఇంకో శ్లోకాన్ని వెరైటీగా రిప్రజెంట్ చేయొచ్చు, రాంగ్ గా రిప్రజెంట్ చేయొచ్చు. సో మనం దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోగలం, ఎట్లా అన్నది క్వశ్చన్.
వాళ్ళు ఆ విధంగా అర్థం చేసుకోవడానికి, అలాగ అర్థం చేసుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు భక్తియుక్త సేవని అనుసరించే విధానం వాళ్ళకి తెలియదు. ఏంటి, శుద్ధ భక్తుల యొక్క ఆధ్వర్యంలో ఆచార్యులు ఇచ్చిన దాని ప్రకారం మనం ముందరకెళ్ళాలి. అంతేగాని ఏదో ఒక పండితుడిలాగా ప్రతి పదానికి నాకు సంస్కృతం వచ్చు కాబట్టి నేను తెలుసుకోగలను అనే అహంకారం వలన వాళ్ళు అర్థం చేసుకోలేరు. లేదంటే ఆచార్యులు అక్కడ ఏ అర్థం తీసుకోవాలి, ఏ అర్థం ద్వారా దేని ద్వారా మనం ఎలా అర్థం చేసుకోవాలని ఆచార్యులు చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా అర్థం చేసుకోవాలంటే కృష్ణుడు చెప్తున్నాడు భగవద్గీతలో, భక్త్యా మామ విజానాతి అని. కాబట్టి భక్తి ద్వారానే నన్ను అర్థం చేసుకోగలం, కానీ సంస్కృత పాండిత పాండిత్యం ద్వారానో లేదా ఇంకేదో ఇంకేదో భౌతికంగా నువ్వు ఉన్నతంగా అయితే అర్థం చేసుకోగలవు అని కృష్ణుడు చెప్పలేదు. కాబట్టి వాళ్ళు దాన్ని వదిలేసి, ఆ అహంకారాన్ని వదిలేసి శుద్ధ భక్తులకి శరణాగతి పొంది భక్తులకు సేవ చేస్తూ, లేదా ఆచార్యులు ఇచ్చిన ఏదైతే ఉందో అంటే భాష్యం దాని ప్రకారం దాని అర్థం ప్రకారం అర్థం చేసుకోవాలి, కానీ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేయకూడదు.
వర్డ్స్ కూడా కరెక్టే.
వాళ్ళు కూడా నిజమే అని చెప్తారు, ఎందుకంటే నిజమే అది ఒక విధంగా. ఎందుకని సంస్కృతం అర్థం మాత్రమే నిజం, కానీ అక్కడే సరిపోదు కదా. వాళ్ళు చెప్పేది ఏదైతే ఉందో వక్రీకరించిన భాష్యం సరిపోదు.
జై.